హాయ్ బడీస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము మా వారితో కలిసి సికింద్రాబాద్ వెళ్ళిపోతున్నాము. ఇన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, ఈరోజు అమ్మని విడిచిపెట్టి వెళ్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. మా పిల్లలు కూడాను వాళ్ళ అమ్మమ్మను బాగా మిస్ అవుతున్నారు. పెళ్ళైన తర్వాత అమ్మాయిల లైఫ్ ఇంతే కదా, ఇలానే ఉంటుంది. ఎక్కువ రోజులు ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండలేము. ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఇక్కడ నుండి శ్రీకాకుళం కాంప్లెక్స్కి ఆటో బుక్ చేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నాము. పిల్లలు పడుకునే టైం కనుక వాళ్ళకి పాపం ఆటోలో బాగా నిద్ర వచ్చేస్తుంది. కాంప్లెక్స్కి అయితే వచ్చేసాము. లగేజ్ అంతా ఆటో నుండి బయట పెట్టి ఆటో అతనికి డబ్బులు ఇచ్చేసి ఇంకా కాంప్లెక్స్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. మాకు నైట్ ఎయిట్ థర్టీకి ట్రైన్ వైజాగ్లో ఉంది. మేమైతే శ్రీకాకుళం నుండి వైజాగ్ బస్ మీద అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మా వారు నాన్ స్టాప్ బస్కి టికెట్ తీయడానికి అయితే వెళ్ళారు. నాన్ స్టాప్ బస్ అయితే తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు, తక్కువ స్టాపుల దగ్గర ఆగుతుంది కదా. ఇంకా బస్సులో అయితే లగేజ్ పెట్టి బస్సు అయితే ఎక్కేస్తున్నాము. బస్సు అయితే చాలా ఖాళీగా ఉంది. బస్సు ఫిల్ అయితే ఇంకా బస్సు స్టార్ట్ అవుతుంది. మీకు బస్ జర్నీ అంటే ఇష్టమా, ట్రైన్ జర్నీ అంటే ఇష్టమా కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Thanks for watching.